ఇప్పుడు నేను చూపించబోయే విగ్రహాలు ఏంటి అంటే ఇన్ ఫ్యూచర్లో మనకి అయోధ్యలో అయోధ్య టెంపుల్ రె రెడీ అవుతోంది కదా.
Ramayana లో పాల్గొన్న వాళ్ళందరిది ఇదా వాణి.
అయితే అయోధ్య లోపల టెంపుల్ లోపల Ramayana లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ రెడీ అవుతున్నారు. వీ వీళ్ళందరినీ మనకి ఫ్యూచర్లో అక్కడ టెంపుల్ లోపల పెడతారనమాట. మనం ముందే చూసేద్దామే. మనకి హనుమంతుడు ఇక్కడ రెడీగా ఉన్నాడండి. ఇక్కడ అందరికంటే గురువు, గురువు ఎవరు? వాల్మీకి. ఇక్కడ రెడీగా ఉన్నారు వాల్మీకి. వాల్మీకి తర్వాత ఇక్కడ
వాల్మీకి
वाल्मीकि, हनुमान,
ఇక్కడ హనుమంతుడు, హనుమాన్జీ.
ఏక్ ఏక్ బతాతే జాओ మేడం లే.
ఇక్కడ ఆ, ఇక్కడ చూసారా? చెప్పండి, ఒక్కొక్కటి వివరించండి.
श्रवण कुमार,
శ్రవణ్ కుమార్,
हाँ, मैं దశరథ్
दस आ वो ब्रह्म,
ఆ, దశరథ్,
బ్రహ్మాజీనే
हाँ हाँ वर
బ్రహ్మ దశరథ్ వరం ప్రసాదిస్తున్నాడు
అదే పిల్లలు పుట్టాలని నలుగురు.
పిల్లలు పుట్టాలని.
ఆ.
बाल रूप, रामलला बाल रूप,
ఆ ఇక్కడ చూసారా, రాముడు చిన్నప్పుడు four sons ఇక్కడ రామ లక్ష్మణ భరత శత్రుఘ్న.
रामलला बाल रूप, चारों चारों four son, four son Shatrughan.
చక్కగా ఇక్కడ దశరథుడు అందరూ ముగ్గురు కూడా ఇక్కడ తల్లులు ఇక్కడ ఉన్నారు, చక్కగా లాలిస్తున్నారు. అద్భుతం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ శ్రీరాముడు పడుకున్నారు. వాళ్ళందరికీ శ్రీరాముడికి జోలపాట పాడుతున్నారు, సంగీతం. అద్భుతం కదా. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఓకే
माता जी लिए है गोद में, गोद में शयन सैया पे।
మాతాజీ, ఓకే. పడుకున్నప్పుడు రాముడికి ఇక్కడ వాళ్ళ అమ్మ చక్కగా లాలిస్తూ కథలు చెప్తోంది. ఇక్కడ రాముడి చేతిలో చూసారా అండి, మనం చిన్నపిల్లలకి ఇస్తాం కదా, అలాగా ఒక చిన్న ఇది రాముడి చేతిలో ఉంది. ఇక్కడ విష్ణుమూర్తి, చాలా అద్భుతం. నెక్స్ట్ ఇక్కడ గురువు పెద్దయ్యాక కొంచెం గురువు దగ్గరికి వెళ్తారు కదా, వాల్మీకి ఆశ్రమం. ఆశ్రమంలో గురువు ఇక్కడ యజ్ఞం చేస్తూ ఉంటే అక్కడ నలుగురు కూడా అక్కడికి వచ్చున్నారనమాట గురువు దగ్గరికి. అద్భుతం. ఇక కొంచెం పెద్దయ్యాక రాముడు ఇక్కడ బాణాలు సంధిస్తూ ఉన్నాడు, నేర్పిస్తున్నారు గురువు. గురువు బాణాలు సంధించడం నేర్పిస్తున్నారు. అద్భుతం, చూసారా. ఇక నెక్స్ట్ ఏంటంటే శూర్పణఖ, ఓ
ताड़का ताड़का ताड़का
తాటకి, ఓకే, తాటకిని చంపేటటువంటి చిత్రం. అద్భుతం, అద్భుతం అండి.
భయ్యా ఏక్ ఏక్ బతా దీజియే.
చెప్తున్నారు.
వీళ్ళందరూ ఋషి ఆశ్రమంలో ఈ నలుగురు
ऋषि वाल्मीकि आश्रम।
వాల్మీకి ఆశ్రమం,
ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ తాటకిని చంపింది మనం చూసాం కదండి.
వశిష్ఠ వశిష్ఠ ఆశ్రమం
यज्ञ की सुरक्षा करते हुए राक्षस सुबाहु ओ यज्ञ को दूषित कर देते थे मांस डाल करके।
సు- ఓకే ఓకే ఆహా.
ఉస్కా
యజ్ఞాన్ని దూషిస్తాడు రాక్షసుడు.
यज्ञ को यज्ञ को दूषित कर देते मांस डाल के, तो राम लक्ष्मण यज्ञ की रक्षा कर रहे हैं, सुबाहु को मारे मारी
ఆ
సుబావు, సు- మారీచుడు సుబావు,
राक्षस राक्षस राक्षस
మారీచు
మారీచుడు సుబావు
సుబాహు.
राक्षस।
ఓకే.
ఆ? తర్వాత రామలక్ష భరత శత్రుఘ్నులు, దాని తర్వాత సీతాదేవి.
ఇక్కడ చక్కగా కొంచెం పెద్ద అయిపోయారండి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు.
अहिल्या अहिल्या पत्थर
ఆయన పా పాదాలు దొరికాయి.
అహల్య,
माता सीता का जमीन से जो निकली थी हल चलाते हुए, जनक जनक
అహల్యాదేవి ఇక్కడ.
ఆ, భూమిలో దొరుకుతుంది కదా సీతమ్మ వారు.
ఇక కొంచెం పెద్ద అయిపోయాక రాముడు చక్కగా జానకి జానకి మాత ఇక్కడ మనకి భూమిలో దొరుకుతుంది.
ఆ, ఇట్లా భూమి తవ్వుతుంటే దొరుకుతుంది అనమాట జనకుడికి జానకిదేవి.
ఆ చిత్రం అన్నమాట ఇది. మొత్తం ఇక్కడ మనం Ramayanam న్ని ఇక్కడ మనం చూడ చూడొచ్చండి ఈ బొమ్మల రూపంలో.
తర్వాత పరశురాముడు రాముడు కలిసి
ఇక్కడ రాముడు కొంచెం పెద్దగా అయిపోయాడు. చూసారా ఎంత అద్భుతం, మహాద్భుతం.
కైకే వరం కోరుకుంటుంది రాముడు
ఇక్కడ రావణాసురుడు, ఇక్కడ రావణాసురుడు తన యొక్క ప్రతిభ చూపిస్తూ ఉన్నాడు.
అప్పుడు పాపం రాముడు
నెక్స్ట్ ఇక్కడ నలుగురు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు పెద్దవాళ్ళు అయిపోయాక ఈ యొక్క మహర్షి తన జనక మహారాజుకి చెప్తున్నాడు, మీ వాళ్ళందరినీ కూడా మంచి గొప్పవాళ్ళుగా చేసి తీసుకొచ్చాను అని చెప్పి. ఆ చిత్రం అండి మనకి ఇక్కడ అద్భుతంగా కనిపిస్తోంది. ఇక నెక్స్ట్ అసలు రూపం, అసలు విషయం ఏంటి అంటే అరణ్యానికి పంపిస్తూ ఉన్నాడు. ఇక్కడ చూసారా, జనక మహారాజు తన యొక్క కొడుకుని అరణ్యానికి పంపిస్తూ ఉన్నాడు. దానికి ఎంతో బాధపడుతూ ఉన్నటువంటి చిత్రం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ అరణ్యానికి వెళ్ళేటప్పుడు తన తల్లి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలి అని చెప్పేసేసి ఇక్కడ లక్ష్మణుడు అలాగే రాముడు ఇద్దరు కూడా వారి యొక్క తల్లుల యొక్క ఆశీర్వచనం తీసుకుంటున్నటువంటి దృశ్యం. అలాగే ఇక్కడ
విశ్వ హిందూ పరిషత్ సంజయాల
ఋషి యొక్క ఆశీర్వచనం తీసుకుంటున్నారు అరణ్యాలకు వెళ్ళేటప్పుడు ఆ యొక్క దృశ్యం. ఇక్కడ గుహుడు అనుకుంటానండి, కాళ్ళు పట్టుకొని ఆయన్ని పడవలో తీసుకెళ్తూ ఉన్న దృశ్యం అద్భుతం అండి.
వనవాసంలో
ఇవన్నీ ఫ్యూచర్లో మనకి ఆలయం లోపల ఇవన్నీ కూడా వీక్షించేటటువంటి విగ్రహాలు. అదృష్టం కొద్దీ మనం ముందే చూసేస్తున్నాం ఇవన్నీ. వీళ్ళందరూ కూడా చక్కగా అడవులకు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారా ఈ దృశ్యాలన్నీ కూడా అద్భుతం. ఇక్కడ ఋషికి నమస్కారం పెడుతూ ఉన్నట్టు దృశ్యం.
राम जी वनवास गए थे तो
అద్భుతం అండి, అద్భుతం. ఒక్కొక్కటి Ramayanam మొత్తం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక ఆశ్రమంలో ఉన్నటువంటి సీత రామ లక్ష్మణులు ఆశ్రమంలో ఉన్నటువంటి దృశ్యం మనకి ఇక్కడ చూస్తున్నాము.
कैकेयी कोप भवन
ఇదంతా కూడా వీళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడ తయారు చేస్తున్నటువంటి విగ్రహాలు.
భరతుడు వచ్చి రాముడి దగ్గరికి వచ్చి
दशरथ जी इंस्पायर कर गए थे।
దశరథుడు, ఆహా, ఓకే,
जब राम जी वनवास गया तो दशरथ इंस्पायर।
ఆహాహా, దశరథుడు మరణించినటువంటి దృశ్యం.
ఇంకా తీసుకెళ్ళితే నేను రాలేదు.
అందరూ కూడా బాధపడుతున్నారు ఇక్కడ.
ఇగో
ఓకే
అందరినీ కలిసినట్టు, వానరులు కలిసినట్టు కదా మొత్తం
कैकेयी ने जो दो वरदान मांगे थे दशरथ
ఓకే
Ramayanam అంతా ఇక్కడ అనమాట.
जी से, कोप भवन में गई थी।
ఓకే.
समझ में आया नहीं? अंडरस्टैंड?
ఏమండి ఇదేంటండి?
రాముడి దగ్గర చనిపోయాడండి దశరథుడు.
राम दशरथ दो दो हाँ दो वरदान मांगे थे कोप भवन में जाकर के विलाप कर रहे हैं।
కైకేయి కైకేయి వచ్చి అదే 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 వరం అడిగినప్పుడు నీ వరం వల్ల వెళ్ళిపోయావు కదా తండ్రి అని చెప్పి తండ్రి పోయాడని కైకేయి వచ్చింది.
तो राम भरत को राज
ఓకే,
दो वरदान मांगा था।
ఇది లక్ష్మణుడు, రాముడు,
ఇక్కడ భరతుడిని ఆశీర్వదిస్తున్నారు.
అక్కడేమో వాలి, ఇక్కడ కైకేయి ముక్కు చెవులు కొట్టేసి
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అద్భుతం అండి. ఇక్కడ మొత్తం మనకి Ramayanam మనకి ఇక్కడ కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ
కైకేయి అది శూర్పణఖ, శూర్పణఖ
ఇవన్నీ కూడా ఇంకా రెడీ అవుతూ ఉన్నాయి ఒక్కొక్కటి.
అది అక్కడే చేశాడు. దాని తర్వాత మాయ
ఇవన్నీ తయారు చేయడానికి ఇక్కడ వీళ్ళందరూ ఎంతో కష్టపడుతున్నారండి.
मृग बन गया।
ఇక్కడ ఇక్కడ ఇంకా మిగిలినవన్నీ కూడా తయారవుతూ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క దృశ్యాన్ని మనకి కనిపిస్తున్నది ఇదంతా కూడా.
మీకు ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత యాక్చువల్లీ మేము చూసేసాము అది.
ఓకే, శూర్పణఖ చం
शूर्पणखा राक्षसनी राम ने
సీతమ్మ వారి ఇంటి నుంచి పుట్టింటి నుంచి
ముక్కు వస్తుంది, ముక్కు కోస్తున్నటువంటి దృశ్యం. శూర్పణఖ ముక్కు రాముడు కోస్తున్నటువంటి దృశ్యం.
రాళ్ళు గడ్డ అవన్నీ వస్తాయి నేపాల్ నుంచి మారీచులు.
ఓకే,
మారీచ్
మారీచ్ మారీచుని
సో రాళ్ళు గడ్డలు ఇవన్నీ లోపల ఒక దీపం ఉంది కదా, ఇది మళ్ళీ చూపిస్తాను.
मृग बन गया था। हिरण డియర్ డియర్ बाण वाण
మారీచుణ్ణి సంహరిస్తున్నట్టు.
डीर डीर
ఇరవై ఐదు వందల కిలోలు ఎన్ని సంవత్సరాలు ఉంటుందో, ఎన్ని వందల సంవత్సరాలు.
ఓకే ఓకే, సంహరిస్తున్నటువంటి దృశ్యం. ఇక మనం చిట్ట చివర ఇది ఈ దృశ్యం అయితే అందరికీ కలవర పెడుతోంది. సీతమ్మని ఆ అడవులకు తీసుకెళ్తున్నటువంటి దృశ్యం
हरण
వచ్చేటప్పుడు
అద్భుతం అండి. ఒక్కొక్క రూపం ఒక్కొక్క ఒక్కొక్క విధంగా ఎంతో అద్భుతంగా ఇక్కడ శిల్పులు సృష్టించారు. వారందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇంతటి మహాద్భుతాన్ని మన కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉన్నారు. మరి చూశారు కదా, తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడ అయోధ్యకు వస్తున్నప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మీరు సందర్శించండి.
ఇవన్నీ కూడా
ఇంకా సంఘటన ఈతను ఇవన్నీ తయారు చేసిన వాళ్ళ
हिंदू परिषद संगठन के मेन चीफ ये, हाँ शिल्पकार मेन मेन मिस्त्री,
శిల్పకారులు, మెయిన్ మెయిన్ ఈ శిల్ప ఈ శిల్పాలన్నీ తయారు చేసినటువంటి వ్యక్తి మెయిన్.
मूर्ति निर्माण।
ఈ మూర్తులన్నిటినీ కూడా ఇక్కడ ఇలా తయారు చేయడానికి ఇతను ఇతని ఆధిపత్యంలో తయారు చేశారంట. అద్భుతం అండి. ఈ రామ మందిర్ ప్రతిదీ కూడా మనకి ఇక్కడ Ramayanam కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంది. ఇంతటి మహాద్భుతాన్ని మనం దర్శించుకోవడం ఎంతో అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. Thank you. తప్పకుండా మీరు కూడా అయోధ్య వచ్చినప్పుడు ఇవన్నీ చూడండి.